నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని సబాసలం ప్రాంతంలో దారుణం చోటు చేసుకుంది. సబాసలం ప్రాంతంలోని శివారు ప్రాంతంలో తన యొక్క తల్లిని హత్య చేసి తన పది సంవత్సరాల సోదరుడిని తీవ్రంగా గాయపరిచిన కేసులో ఇరవై ఎనిమిదేళ్ల కువైటీ యువకుడిపైన క్రిమినల్ కోర్టు ప్రస్తుతం కేసును విచారిస్తూ ఉంది. వివరాల్లోకి వెళితే అతనైతే తన యొక్క తల్లిని డబ్బులైతే అడగడం జరిగింది. అతనికైతే మాదక ద్రవ్యాలు సేవించే అలవాటు ఉందన్నమాట. అలాగే డబ్బు ఇవ్వాలి, నేను మాదక ద్రవ్యాలు కొనుగోలు చేయాలని చెప్పి తల్లినైతే అడగడం జరిగింది. ఆమె నిరాకరించిందనమాట. నువ్వు మాదక ద్రవ్యాలకు బానిసైపోయి ఒక జూదగాడిగా మారిపోతూ ఉన్నావు, అలాగే మత్తులో ఎప్పుడు ఉంటూ ఉన్నావని చెప్పి ఆమె కోపంగా తిట్టిందనమాట. ఆమె నిరాకరించిందని చెప్పేసి అతను విచారణలో మాట్లాడిన మాటలన్నమాట. అతనైతే కోపం తెచ్చుకున్నానని చెప్పేసి, కోపం తెచ్చుకున్న తర్వాత అక్కడ ఉన్న కత్తిని తీసుకొని ఆమెను పొడిచి చంపానని చెప్పేసి, అలాగే కొన్ని క్షణాల తర్వాత నా తమ్ముడిని చూసిన నేను ఆ తర్వాత నా యొక్క పది సంవత్సరాల తమ్ముడిని కూడా పొడిచానని చెప్పేసి, అలాగే పొడిచేటప్పుడు నేను ఏం చేస్తూ ఉన్నానో నాకు అర్థం కాలేదు, అప్పుడు నేను మాదక ద్రవ్యాలు సేవించి ఉన్నానని చెప్పేసి విచారణలో అయితే తెలపడం జరిగింది. పరిస్థితి విషమంగా ఉండడంతో వాళ్ళ యొక్క తమ్ముడిని అయితే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని వాళ్ళైతే ఆసుపత్రికి అయితే తరలించడం జరిగింది. అతనైతే రికవర్ అవ్వడం జరిగింది. ప్రస్తుతం దీనికి సంబంధించి Jahra public prosecution deputy director Mohammed Al Talal గారు ఈ యొక్క కేసు గురించి కువైట్ క్రిమినల్ కోర్టులో మాట్లాడుతూ నిందితుడికి గరిష్ట శిక్ష విధించాలని డిమాండ్ చేయడం జరిగింది. హేయమైన మరియు అమానవీయమైన నేరంగా అభివర్ణించిన ఆయన మరణశిక్ష విధించాలని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. ఈ యొక్క నేరస్తుడు ఎవరైతే ఉన్నారో భూమి మీద బ్రతికేదానికి అర్హత కోల్పోయాడని చెప్పేసి అతనికి మరణశిక్ష విధించాలని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. ప్రస్తుతం కోర్టు కేసులు నడుస్తూ ఉంది. రాబోయే వాయిదాలలో దీనికి సంబంధించి తీర్పునిస్తామని చెప్పి కువైట్ క్రిమినల్ కోర్టు కేసును వాయిదా వేయడం జరిగింది. ఏది ఏమైనా సరే కానీ ఇటీవల కాలంలో కొంతమంది మాదక ద్రవ్యాలకు అలవాటు పడి తల్లిదండ్రులను, కుటుంబ సభ్యులను కూడా చంపుతూ ఉన్న కేసులను చూస్తూ ఉన్నాము. ఇళ్లల్లో పనిచేసేవారు మీ ఇళ్లల్లో ఎవరైనా ఇటువంటి మాదక ద్రవ్యాలు అలవాటు కలిగిన కువైటీలు ఉంటే వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.